ఈరోజు మనం మాట్లాడుకునేది వివిధ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మానసికమైన ఇబ్బందులు కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటాం వల్ల సైకలాజికల్గా కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నాం అనుకోండి, ఈ mrigasira నాలుగో పాదంలో జన్మించారు పర్సన్, వీళ్ళకి ఎక్కువగా చూసుకుంటే మనకి శుక్రుడు ఒకటి ఇబ్బందికారకుడు అవుతాడు. అంటే సంతాన ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన ఇబ్బంది ఒకటి ఉంటుంది నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి. ఇంకా అలాగే మనకేంటంటే రవి కూడా వీళ్ళని బాగానే ఇబ్బంది పెడుతుంటాడు ఈ ఎఫర్ట్స్ వైపు వెళ్ళలేకుండా. ఇంకా బాగా చూసుకున్నాం అనుకోండి, శని బాగా పీడాకారకుడు ఒకటి జాగ్రత్త. ఇది నాలుగో పాదంలో జన్మించినప్పుడు అంటే రవి, గురు, శుక్ర, శనులు వీళ్ళకి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కువగా శుక్రుడు చేసుకోవాలి వీళ్ళు, శుక్రుడికి కానీ రవికి కానీ. శుక్రుడు చేసుకుంటే వాళ్ళు ఏంటంటే వీళ్ళ సంతాన సమస్యలకి కొంచెం రిలీఫ్ వస్తుంది. రెండు, ఎడ్యుకేషన్లో కొంచెం సైకలాజికల్ రిలీఫ్ ఉంటుంది. ఇంకా శనికి చేసుకున్నారు వీళ్ళు, వీళ్ళకుండే ఆర్థిక ఇబ్బందులు ఏదైనా సరే శని చేసుకుంటాం వల్ల ఆర్థిక సంబంధమైన మానసిక ఇబ్బందులు అన్నీ తీరే అవకాశం ఉంది. కాబట్టి శనికి పరిహారం చేసుకోవాలి. ఇంకా రవి పరిహారం అంటావా? రవి పరిహారం ఏంటంటే వీళ్ళు ఏదైనా ప్రయత్నం మొదలు పెట్టినప్పుడు ఆటంకాలు ఎక్కువ వస్తాయి, ఏ పని అవ్వదు, ముందుకెళ్ళదు, ఆగిపోతూ ఉంటుంది. ఈ నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు కానీ మూడో పాదంలో పుట్టిన వాళ్ళు కానీ ఎలా ఉంటుందంటే వీళ్ళకి పనులు ముందుకెళ్ళవు. రూల్ వన్, పనులు ముందుకు వెళ్ళకపోవటం వల్ల ఏమవుతుంది చెప్పండి? ప్రతి ఏదో ఒక అడ్డంకి వస్తుంది. వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తారు, జాబ్ అప్లికేషన్ పెడదాం అనుకుంటారు, ఆ టైంకి పెట్టలేరు. లేకపోతే ఇంకేదన్నా సొంత పనుల మీద ఈ పని చేద్దాం మనం, పది రూపాయలు వస్తాయి, ఈ పని చేస్తే సక్సెస్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ పని మొదలు పెడితే ఎలా ఉంటుంది అని చెప్పుకుంటారు. ఎప్పుడు ఏ పని మొదలు పెట్టినా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. రెండోది ఏంటంటే వీళ్ళకి ఈ రవి దశాంతర దశలు నడుస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఉన్న ప్రాంతం నుంచి దూరంగా వెళ్ళటం, అక్కడ స్ట్రగుల్స్ పడటం, ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఏరియా నుంచి కొంచెం దూరం వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేస్తారు అని చెప్పచ్చు. అలాగా వాళ్ళ యాత్రలో ఈ రవిశనులు కలిసిన, ఈ రవి శుక్రులు కలిసిన, శని శుక్రులు కలిసిన ఏంటంటే ఒక రకమైన ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఇప్పుడు శుక్రుడు శని కలిసారు వీళ్ళ జాతకంలో. ఈ శుక్రుడు శని కలుస్తున్నప్పుడు ఎలా ఉంటుందని మనం చెక్ చేసుకోవాలనుకోండి.
శుక్రుడు శని కలిశారు అనగానే ఇమీడియట్లీ ఏంటంటే వాళ్ళు చదువులో ఆటంకాలు ఏర్పడతాం కానీ, వాళ్ళ జాతకంలో ప్రేమ వ్యవహారాల్లో ఆటంకాలు ఏర్పడతాం కానీ, వాళ్ళ సంతానం నిదానంగా కలగటం కానీ, ఇలాంటి సమస్యలు ఎక్కువ ఎదుర్కొంటారు. ఇది మృగశిర నాలుగో పాదంలో జన్మించింది. అప్పుడు ఏంటంటే శనికి శుక్రుడు పరిహారాలు చేసుకున్నారు అనుకోండి, వాటిలోంచి బయటపడవచ్చు. అలా లేదు రవి శనులు కలిశారు, ఇది దీనివల్ల కూడా ఏంటంటే వీళ్ళు ఏదన్నా పౌరుషానికి వెళ్ళినా, పోట్లాట్లకి వెళ్ళినా, గొడవలకి వెళ్ళినా కూడా కేసెస్ వెళ్ళినా పడే అవకాశం ఉంటుంది. బంధన యోగం అంటారు ఒక రకం చెప్పాలంటే. రెండు ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, అదొక ఇబ్బంది ఉంటుంది. ఇంకా శని డిఫాల్ట్గా వీళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఇస్తుంటాడు మానసికంగా. కాబట్టి మూడు గ్రహాలకి పరిహారాలు చేసుకుంటే అప్పుడప్పుడు వీళ్ళ జాతకంలో ఏంటంటే ఈ ఈ మూడింటికి సంబంధించిన సమస్యలు అయితే తొలుగుతాయి అని చెప్పచ్చు. కాబట్టి మీకు వీడియోస్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఈ పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు రెమెడీస్ చేసుకుంటాం వల్ల వాళ్ళే రిజల్ట్స్ చెప్తారు మీకు. మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, మీకు లేదా ఆస్ట్రాలజీ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది, మీకు Astrominds ఛానల్లో ఈ బేసిక్స్ నుంచి నేర్చుకునే వాళ్ళకి చాలా వీడియోలు చేయడం అయితే జరిగింది. నాలుగు వందల వీడియోల పైన ఉన్నాయి. వాటన్నింటిని ఫాలో అవుతే ఆస్ట్రాలజీ కూడా వస్తుంది. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు ఆస్ట్రాలజీ నేర్చుకోవచ్చు కూడా. మీకు చాలా రకాలుగా యూజ్ అవుతుంది ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చేస్తే అలర్ట్స్ రావాలి అంటే దీనికి బెల్ ఐకాన్ బటన్ ఒకటి ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అనుకోండి, నేను చేసే ఎవ్రీ వీడియో మీకు అప్డేట్స్ వస్తుంది. Thank you very much.